లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యాచిలరు ఎగ్గు కర్రీ ఎలా వండుకోనో బ్యాచిలర్కు చెప్తున్నాను. ముందుగానే ఉల్లిగడ్డలు చిన్నగా కోసుకోవాలి. నాలుగు కోడిగుడ్లు, వీటికి కొత్తిమీర, మెంతి, పుదీనా, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు చిన్న గిన్నె పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాల నువ్వుల నూనె పోసుకోవాలి. రెండు చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. చెంచాల పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి. ఇప్పుడు వీటిని దూరగా గోలించుకోవాలి. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఒక చెంచాడు శనగపప్పు, ఒక చెంచాడు మినపప్పు దూరగా గోలించుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇది బ్యాచిలర్కు జల్దీ అయ్యే కూర. జల్దీ పది నిమిషాల లోపలనే కూర అయిపోతుంది. మొత్తం ఒకసారి అడుగల్లా కలుపుకోవాలి. చిన్న మంట పెట్టుకొని వండాలి, ఉల్లిగడ్డలు మాడిపోతాయి. ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు. ముందుగాలే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి అర చెంచాడు కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఉల్లిగడ్డను ఉడికించుకోవాలి. కోడిగుడ్లు కొట్టి ఇందులో పోసుకోవాలి. వీటిని ఒక నాలుగు నిమిషాలు అట్లే ఉంచుకోవాలి, కలపద్దు. కలిపితే ఇచ్చుకపోతాయి. ఇప్పుడు కోడిగుడ్ల పైన ఇట్లా కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. ఇలా కోడిగుడ్ల పైన కొత్తిమీర పుదీనా వేసడం వల్ల రుచి మంచిగా వస్తుంది. ఉల్లిగడ్డలు కోడిగుడ్ల కూర రెడీ అయింది. ఒక చెంచాడు మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి, దించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా మొత్తం కలుపుకున్నాం. కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది పది నిమిషాలనే అయిపోతుంది కోడిగుడ్ల కూర.